Hello food lovers, welcome to my channel Honey's Kitchen. ఇవాల్టి మన recipe paneer masala curry. Friends, paneer masala curry రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. పనీర్ మసాలా కర్రీ తయారు చేసుకునే విధానాన్ని ఒకసారి చూద్దామా? ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, కొంచెం సాల్టు, అర స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని మసాలా మొత్తం పన్నీర్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక పన్నీర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని ఐదు నిమిషాల దాకా బాగా వేగాలి. పన్నీర్ అనేది మనకి బాగా ఏగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. అదే ఆయిల్లో medium size three onions cut చేసి వేసుకోవాలి. ఆనియన్స్ మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న ఈ ఆనియన్లో త్రీ మీడియం సైజు టమోటాస్ని కట్ చేసి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియను టమోటా బాగా ఫ్రై అయ్యాయి. స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరో కళాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, రెండు యాలకులు, మొగ్గ వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఆనియను టమోటా మిశ్రమాన్ని ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడినంత సాల్టు, అర స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం బాగా వేగిన తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి.
పెరుగు మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్న ఈ మసాలాలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకున్న తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.